శ్రీ సద్గురు భం భం బాబా కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా కుందుర్పి మండల కేంద్రంలో నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ సద్గురు భం భం బాబా వారి గురు శిష్యాదులు మొత్తం మహిళలు 23 మంది, పురుషులు 22 మంది నిన్నటి రోజున భం భం బాబా కంకణ విరమణ దీక్ష కార్యక్రమాన్ని అత్యంత వైభోగంగా భక్తి శ్రద్ధలతో కంకణ విరమణ దీక్ష మహోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి మండల కేంద్రానికి చెందిన సమస్త శ్రీ సద్గురు భం భం బాబా గురు శిష్యాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఓం భం బాబా గురు బ్రహ్మణే నమః. ఓం సద్గురు స్వరూపాయ నమః. ఓం భం నిలయాయ నమః. ఓం భం పార్వతీదేవ్యై నమః. ఓం గురుదేవతాయ నమః. ఓం భం తత్వమాలాశోభితాయ నమః. ఓం భం సర్వ విద్యాప్రదాయిన్యై నమః. ఓం భం సత్యజ్ఞానరూపాయ నమః. ఓం భం యోగనిష్ఠాయ నమః. ఓం భం యోగి ధ్యానప్రాయణే నమః. ఓం భం నిర్గుణాయ నమః.